Hi friends, welcome back to my channel. పండగలైనా శుభకార్యాలైనా ఇంట్లో ఎలాంటి ఫంక్షన్ ఉన్నా ముందుగా గుర్తొచ్చేది పులిహోర. సో మా ఇంట్లో అయితే ఎవ్రీ వీక్ ఫ్రైడే ఫ్రైడే అయితే పులిహోర అయితే కంపల్సరీ ఉంటుంది అనమాట. ఎప్పుడు ఒకేలా కాకుండా నిమ్మకాయతో చింతపండుతో కాకుండా ఇలా డిఫరెంట్గా దబ్బకాయతో ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఈ సమ్మర్ ఎక్కువగా దొరుకుతూ ఉంటాయన్నమాట. ఎక్కడైనా కనిపిస్తే డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా మనము
ఈ దబ్బకాయనైతే కట్ చేసుకోండి. ఈ దబ్బకాయ ఒక్కొక్క దాంట్లో అయితే జ్యూస్ ఎక్కువ ఉంటుంది, ఒక్కో దాంట్లో అస్సలు జ్యూస్ ఉండదు అనమాట. ముందుగానే రైస్ వండేసుకుంటే వేస్ట్ అయిపోతుంది. సో ఫస్ట్ దబ్బకాయని కోసుకుని జ్యూస్ వచ్చినాక దాన్ని బట్టి రైస్ వండుకోండి. సో ఇలా జ్యూసర్ తీసుకుని రసం అంతా తీసేసుకోండి. ఒకవేళ మీకు ఇలా మొత్తం తీసుకోవడం రాకపోతే కనుక ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని జ్యూస్ అయితే చేసుకోవచ్చు. చాలా జాగ్రత్తగా తీయండి, చేదు అనేది చాలా త్వరగా వస్తుంది పైన పొట్టుతో దీనికి. సో నెమ్మదిగా తీసుకోవాలి. నేనైతే దీని మొత్తానికి ఒక హాఫ్ కేజీ రైస్ వండుకున్నాను. తర్వాత అన్నాన్ని ఒక ప్లేట్లోకి చల్లారబెట్టుకుని అందులోకి కొన్ని కరివేపాకు, అలానే పసుపు ఒక స్పూను, పచ్చి ఆయిల్ వేసి ఒకసారి మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటే స్మెల్ చాలా బాగుంటుంది, అలానే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీకు ఈ ప్రాసెస్లోనే పులిహోర స్మెల్ అనేది వచ్చేస్తుంది అనమాట. మనం లెమన్ పిండినా పిండకపోయినా తాలింపు వేయకపోయినా సరే ఈ ప్రాసెసర్ చేశారంటే కనుక చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా ఇలా మొత్తాన్ని పసుపు అంతా అన్నానికి పెట్టేటట్టు పట్టించేసుకోండి. కావాలంటే సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే పోపులో వేసినప్పుడు పోపులో అయినా యాడ్ చేసుకోండి. ఇలా మొత్తాన్ని మంచిగా కలుపుకోండి అనమాట. పసుపు అంతా అన్నానికి పట్టేటట్టుగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ఇలా కలుపుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా ఇలా కలుపుకుని పక్కన పెట్టేసుకున్నాక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకుని, ఆయిల్ హీట్ ఎక్కినాక అందులోకి ఒక రెండు స్పూన్ల వరకు పల్లీలు, అలాగే ఒక స్పూన్ వరకు పచ్చెనపప్పు యాడ్ చేసుకుని రెండింటిని మంచిగా వేపుకోండి. ఇవి కొంచెం వేగినాక మధ్యలోకి ఘాటు పెట్టుకున్నవంటి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని వాటిని కూడా వేపుకోండి. అలానే ఆవాలు, జీలకర్ర, జీడిపప్పు అన్నిటిని కూడా ఇప్పుడే యాడ్ చేసుకోండి. ఫైనల్గా ఎండుమిర్చి, కరివేపాకు, మీకు ఇంగు ఫ్లేవర్ నచ్చితే ఇంగు ఫ్లేవరు, అలాగే కొన్ని చిన్న అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకుని మంచిగా కలుపుకొని వేపుకోండి. ఇలా మొత్తం వేగినాక కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఫైనల్గా మనము ముందుగా కలుపుకున్న వంటి పసుపు అన్నంలోకి ఈ పోపుని యాడ్ చేసేసి ఒకసారి మంచిగా కలుపుకోండి. అన్నం ఆల్రెడీ చల్లారిపోయింది కాబట్టి పోపు కలుపుకున్నాక మనము ముందుగా తీసుకున్న వంటి దబ్బకాయ జ్యూస్ని కూడా కలుపుకోవడమే. చూసారు కదా, నాకు ఇలాంటి గ్లాస్తో ఒక గ్లాసున్నర వరకు వచ్చింది. నేనైతే అంతా యాడ్ చేసేసుకుని మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నాను. అలాగే మీకు టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా చూసుకుంటే ఎంతో ఎమ్మీ అయిన టేస్టీ టేస్టీ పులిహోర రెడీ అనమాట. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు.